హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel life of B S. ఈరోజు మనమైతే కడప డిస్ట్రిక్ట్లో ఉన్న గండి క్షేత్రం అయితే వచ్చేసినాము. ఇక్కడ ఫేమస్ గాడ్ వచ్చేసి ఆంజనేయ స్వామి. సో ఈ స్థలంకి ఎలా రీచ్ అవ్వాలి, ప్లస్ ఈ స్థలం యొక్క విశేషాలు, ఇక్కడ మనం ఏమేమి ప్లేసెస్ చూడొచ్చు, ఆ డీటెయిల్స్ అన్ని అయితే ఈ వీడియోలో అయితే మనం చూద్దాము.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel life of B S. Present మనం అయితే కొత్తగా రెడీ అయిపోయిన అంగళ్ళు బైపాస్లో అయితే వెళ్తున్నాము. సో మామూలుగా అయితే అట్లా మనము అంగల్ లోపల దూరేసి ఇన్సైడ్ the టౌన్లో వెళ్ళి ఇంకా అక్కడి నుండి మామూలుగా అయితే మనము ఇంకా రాయచోటి అట్లా కడప రోడ్ అయితే వెళ్తుంటామే. ఇప్పుడైతే ఈ బైపాస్ రెడీ అయిపోయింది, మనకి అంగళ్ళకి వెళ్ళే పని అయితే లేదు. డైరెక్ట్గా ఇంకా విశ్వం కాలేజ్ కానివ్వండి బైపాస్ రెడీ అయిపోయింది. సో అక్కడ నుండి డైరెక్ట్గా మనం విశ్వం కాలేజ్ కానివ్వండి బైపాస్లో ఎంటర్ అయినామంటే సో ఎక్కడైతే ఇక్కడ కురుబలకోటకి అంగళ్ళకి మధ్యలో ఒక పెట్రోల్ బంక్ వస్తుంది, ఆ పెట్రోల్ బంక్ దాటిన తర్వాత మళ్ళీ రాయచోటి రోడ్లోకి అయితే కనెక్ట్ అయిపోతాం అనమాట. ఇట్లా సో ఇక్కడ దిగినామంటే ఇక్కడ ఇట్లా వెళ్తే తిరుపతి వెళ్ళొచ్చు. అక్కడ నుండి మళ్ళీ సర్వీస్ రోడ్లో వన్ వే వెళ్ళామంటే ఆ రూట్లో మళ్ళీ ఇంకా రాయచోటి రోడ్లో అయితే కనెక్ట్ అవుతాం అనమాట. ఈడైతే సర్వీస్ రోడ్లోకి ఇట్లా ఎంట్రీ అయ్యేసి మనం అయితే ఇంకా రాయచోటి రోడ్లో అయితే కనెక్ట్ అయిపోదాము. ఫైనల్గా మనమైతే ఇప్పుడు రాయచోటి రీచ్ అయిపోయినాం. సో అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్ వచ్చేసి రాయచోటి. సో ఇక్కడ రాయచోటి బైపాస్ లెఫ్ట్ తీసుకున్నట్లయితే మనకి కడపకి వెళ్ళొచ్చు, రైట్ అయితే ఇంకా రాజంపేట అట్లాగే పీలేరు అట్లా పోతారనమాట. సో మనం అయితే ఇప్పుడు ఈ బైపాస్ లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే సో కడప రోడ్డు. సో కడప వెళ్ళే టైంలో మధ్యలో వస్తుంది అనమాట లక్కిరెడ్డిపల్లి, గండి. సో అక్కడి నుండి మనం అంటే రూట్ ఇంకా ఇక్కడ అంతే. ఈ బైపాస్ ఎంట్రన్స్లో ఒక ఫిఫ్టీ అడుగులు ఇట్లే ఉంటుంది అనమాట రోడ్డు. అది ఎందుకు అది వదిలేసినారు, కనెక్షన్ సక్రంగా లేదు. సో ఇక్కడ నుండి మనము చలో, ఇది రాయచోటి బైపాస్ ప్రజెంట్ మనం అయితే ఉండేది. అంటే ఈ హెవీ వెహికల్స్, ఈ సిమెంట్ లారీలు ఇవంతా ఎక్కువ పోతూ ఉంటాయి. సో అవి టౌన్ లోపల పోకుండా బయట వెళ్ళిపోయాడుగా. ఇంకా ఇది ఒక ఈజీ వే. అట్లా గాలివీడు అట్లా పోవాలంటే ఈడ ఈ సర్కిల్ దగ్గర లెఫ్ట్ సైడ్ పోయినట్లయితే గాలివీడికి అయితే వెళ్ళిపోవచ్చు. లే ఇంకా కడప గండి పోవాలంటే స్ట్రైట్, ఇంకా ఇట్లా రైట్ సైడ్ పోతే ఊర్లోకి రాయచోటి టౌన్లోకి వెళ్తాం అనమాట. సో ఈ రాయచోటి ఎమ్మెల్యే ప్రెస్ ప్రజెంట్ మినిస్టర్ కూడా నడింపల్లి నడింపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు. ఓకే, పేరు పలకలేదు, మళ్ళీ నన్ను లోపల వేసారప్ప. ఓకే, ఇప్పుడైతే చెకింగ్ జరుగుతుంది, మేబీ ఆర్టీఓ అనుకుంటా, ఆర్టీఓ ఓన్లీ. సో ఇక్కడంతా ఇంకా హెవీ వెహికల్స్ పోతూ ఉంటాయి కాబట్టి ఇంకా పడతారనమాట, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి లేదా చెక్ చేయడానికి. అదే ఫైనల్గా ఇదైతే మనకి లక్కిరెడ్డిపల్లి గండికి పులివెందులకి అట్లా పోవచ్చు అనమాట. సో ఆ సర్కిల్ ఇది. ఇక్కడ మనం అయితే ఇంకా స్ట్రైట్ పోతే కడప, ఇక్కడ నుండి ఇంకా లెఫ్ట్ తీసుకుంటే మనం గండి. ఇక్కడ నుండి మనకి ఇంకా గండికి చేరుకోవడానికి ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంది. ఈ ఫార్టీ సిక్స్ కిలోమీటర్స్ కూడా వన్ అండ్ హాఫ్ అవర్ అయితే చూపిస్తుంది. మీరు అర్థం చేసుకోవచ్చు ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ అంటే ఇంకా రోడ్లు ఎట్లుంటాయి, వాటి కథ ఇది అవంతా. సో ఈ లాంగ్ బ్యాక్ నేను చూసినప్పుడు కొద్ది కన్స్ట్రక్షన్ అవుతా ఉండే రోడ్డు. సో అది రెడీ అయిపోయింటే మనం ఈజీగా పోవచ్చు. రెడీ కాలేదు కాబట్టి గూగుల్ తల్లి ఒకటిన్నర గంట పడుతుందిరా నీకు అని చూపిస్తుంది. ఓకే, కానీ చేద్దాం. ఓకే ఓకే ఇది అన్నమాట. అక్కడక్కడక్కడ ఈ విధంగా చేసి ఆపేసినారు కంకర్రాళ్ళతో, కంకర తోలి ఊరికే వదిలేసినారు అంతే. ఇవి మనం జాగ్రత్త వాళ్ళు, ఇవి సన్న రాయి స్కిడ్ అయిపోతుంది, స్కిడ్ అయిందంటే ఇంక అంతే. ఇవి ఎక్స్పల్స్, హిమాలయన్ అట్లా వాటికి ఆ రోడ్డు బాగానే ఉంటుంది అనుకో. ఆ వాటి మనం కూడా టైర్లు కొద్దిగా ఆఫ్ రోడ్ టైర్లు వేసుకున్నా కూడా ఇట్లా రోడ్లలో ఆరాంగా వెళ్ళిపోవచ్చు. లేదంటే సినిమానే మనకు కూడా చూడొచ్చు మొత్తం. నేను already powder fair and lovely అన్నీ రాసుకున్నా, ఈయన వచ్చి మళ్ళీ ఫేర్ అండ్ లవ్లీ వేస్తున్నాడు. Thank God helmet ఉంది కాబట్టి పౌడర్ వేయలేకపోయినాలే. హెల్మెట్ లేకపోతే కన్నా నల్లగా ఉన్న నన్ను తెల్లగా చేసి వెళ్ళిపోయిండు లారీ వాడు. అరే భలే ఉంది అది. పాపం ఈ షాపులు ఈ విలేజ్ వాళ్ళు ఎట్లున్నారో, ఈ దుమ్ముకి మొత్తం అంతా ఏ కలర్ సిమెంట్ వేసుకున్నా కూడా పెయింట్ వేసుకున్నా కూడా ఇల్లు మొత్తం వైట్ కలర్ లేక మారిపోయి ఉంటుంది నాకు తెలిసి.
అది ఏ చలో నా చలో అది. సో అక్కడక్కడక్కడక్కడ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయింది. కొన్ని చోట్ల కంకర తోలి వదిలేసినారు, అట్లుందనమాట. సరే పోదాం పోదండి. ఇంకా మొత్తానికైతే ఇట్లా ఆఫ్ రోడ్లు భలే ఉన్నాయి స్వామి. అసలు మొత్తం కల్వర్ట్లు అవన్నీ పెండింగ్లు ఆపేసినారు. ఒక ఒక కిలోమీటర్ రోడ్డు బాగుంటే ఒక కిలోమీటర్ రోడ్డు ఇట్లా ఉంది అక్కడక్కడ మొత్తం. అదే వీళ్ళు ఎందుకు ఇట్లా అన్నీ సగం సగం ఆపేసినారో కొద్దిగా. సో బస్సు వస్తుంది మన కోసం, పౌడర్ రెడీగా ఎత్తుకో వస్తుంది పౌడరు. ఏమన్నది సో అట్లా చూడవచ్చు మొత్తం. ఇంకా ఓ మొత్తం ఆఫ్ రోడ్డు. అదే పాపం ఇక్కడ ఉండేవాళ్ళు డైలీ స్కూళ్ళకి అనేసి ఇంకా పనులకి అని వెళ్తూ ఉంటారు కదా, ఇంకా వాళ్ళ పొజిషన్ అర్థం చేసుకోవచ్చు. నైన్ స్కూల్ అంటే వాళ్ళు ఇంకా ఏడుకే బయలుదేరి వెళ్ళి వస్తుంది పాపం, ఈ రోడ్లన్నీ దాటుకొని పోవాలనుకుంటే. వావ్ వావ్ అలా ఫైనల్గా మనమైతే ఇప్పుడు లక్కిరెడ్డిపల్లి రీచ్ అయిపోయినాం. సో ఆఫ్టర్ రాయచోటి నెక్స్ట్ పెద్ద ఊరు అంటే ఈ రూట్లో లక్కిరెడ్డిపల్లి అనమాట. అది మొత్తం ఇంకా ఎట్లా ఉంటాయి. ఇంకా ఇక్కడ నుండి మనం కడప ఇట్లా పోవచ్చు, రామాపురం పోవచ్చు. కడప థర్టీ సెవెన్ కిలోమీటర్స్ ఇక్కడ రైట్ వెళ్తే. ఇక్కడ సర్కిల్ వైఎస్ఆర్ సర్కిల్ ఉంది ఇక్కడ. సో ఇక్కడ నుండి స్ట్రైట్ పోతే మనకి గండి వేంపల్లి అట్లా పోతాము, రైట్ పోతే కడపకి వెళ్ళిపోవచ్చు అనమాట. చూడొచ్చు ఫ్రెండ్స్ ఎట్లుంది అసలు మొత్తం off road off road off road. అబ్బబ్బబ్బబ్బా చూడొచ్చు. ఇంకా ఈ ఓ కాలం రోడ్లు సింగిల్ రోడ్డు, ఒకనొక టైంలో సింగిల్ రోడ్లు ఉన్నాయి. హా సింగిల్ రోడ్లు ఇంకా అదే ఉన్నాయి ఇక్కడ. సో నెక్స్ట్ దీనికి ఇంకా ఈ రోడ్లకి మోక్షం లేనిట్లు అయిపోయింది. చూడొచ్చు అప్ప మొత్తం కొండల కొండల మధ్యలో వెళ్తున్నాము అట్లా.
చూడొచ్చు మొత్తం ఘాట్ రోడ్ ఇది. ఓ thank God ఇదంతా లోడకుండానే పెట్టినారు, బెటర్. ఇది కూడా లోడ్ అయ్యి ఉంటే మనకి సినిమా కనపడండి. ఇప్పుడు చెత్త డౌన్కి ఉంది అసలు, మొత్తం మామిడి తోటలు చూడండి, బాగా చల్లగా ఉంది ఇట్లా. కాకర తోటలు, మొత్తం మామిడి తోటలు రెండు పక్కల. ఇక్కడ మొత్తం రైట్ సైడ్ కనపడుతున్నాయా? అయితే మంచులో అయితే నాకు తెలిసి మీకు కనపడట్లేదా, మొత్తం పొగ మంచు కనిపిస్తుంది. సో అదంతా మనకి తిరుమల కొండలు, శేషాచలం అడవులు ఎక్కడైతే తిరుమల దగ్గర నుండి స్టార్ట్ అవుతాయో సో అవంతా అవే అనమాట. సో నాకు తెలిసి ఆ పొగలంతా కవర్ అయిపోయినట్లున్నాయి అవంతా చూడొచ్చా. ఇటు సైడ్ మొత్తం. ఇంకా మనం గండికి ఆల్మోస్ట్ సిక్స్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉన్నాము. అబ్బా రోడ్డు మాత్రం సినిమా చూపిస్తుంది పై పక్క. మనకు వచ్చేసి ఇంకా త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ అంతే. చూడొచ్చు మొత్తం ఇవంతా తిరుమల కొండలు. మనం అయితే ఇక్కడ తిరుమల దగ్గర చూస్తామో శేషాచలం కొండలు సేమ్ ఆ ఆ కొండలే అనమాట ఇవి. సో అక్కడ మీరు చూసినట్లయితే గండి బన్నీట్లుంటుంది రెండు కొండలకి మధ్యలో చూడొచ్చు. ఈ గండి ఇది పోతూ ఉంటుంది కదా ఇట్లా. సో ఇది పాపాగ్ని రివర్ పోతూ ఉంటుంది ఇక్కడ. ఆ రివర్కి ఇట్లా గండి కొట్టినట్లుంటుంది చూడండి అసలు. అది ఇది ఈ పక్కంతా పాపాగ్ని రివర్ ఇది. ఇప్పుడైతే వెలుగుల దగ్గర డ్యామ్ కట్టయినారు కాబట్టి ఈ రివర్లో వాటర్ తక్కువ ఉన్నాయి. ఇది రోడ్డు అయితే బాగుంది, ఇక్కడ వ్యూ కూడా బాగుంటుంది. కానీ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చూసుకుంటూ పోయినామంటే మనం ఏ సైడ్ కాకుండా పోతాం అట్లున్నాయి. కాబట్టి కొద్దిగా వ్యూస్కి టెంప్ట్ కాకుండా ఆ రోడ్డు మీద కాన్సన్ట్రేషన్ చేయాలంతే. ఇది రివర్. మనమైతే గండి క్షేత్రం రీచ్ అయ్యాము. సో ఫస్ట్ చేయాల్సిన పని ఏమంటే మనము దేవుని దర్శనం చేసుకుని వచ్చేయాలి ఫస్ట్. అది ఇది ఎంతనా?
ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా నా కెమెరా? కెమెరా ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా?
ఆన్లోనే ఉంది.
యూట్యూబ్ రా నార్మల్ అన్నా?
యూట్యూబ్
నేమ్ నా name name
life of B S. లోపల మెయిన్ రెడీ అయిపోయిందా? లేదు ఇంకా ఐడియానా? ఓకే ఓకే. లోపలికి ఫోన్ ఎత్తుకోవచ్చా?
ఎత్తుకోవచ్చు, బట్ వీడియో అలవ్ లేదన్న.
ఫోన్ ఎత్తుకోవచ్చు కదా.
హలో.
అబ్బా. సో ఇదైతే ఇంకా ముందు ఇక్కడ ఉండింది గర్భగుడి. సో ఈ లోపల ఇప్పుడు ఏమైందంటే ఇది మొత్తం టీటీడీకి అయిపోయింది కాబట్టి టీటీడీ వాళ్ళు మొత్తం కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు ఇక్కడ లోపల. సో ఇక్కడ ఉంటుంది అనమాట. చూడొచ్చు, ఇది మొత్తం కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇక్కడ ఈ కొండ ఇట్లా. సో ఇక్కడ ఈ గర్భగుడిలో ఉన్న దేవుడిని తీసుకొచ్చి అక్కడ పెట్టినారు. ఇప్పుడు ఇంతకుముందు చూస్తాం కదా, అక్కడ పెట్టినారు. సో ఈ గుడి మొత్తం రెడీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ దేవుడిని ఇక్కడ తీసుకొచ్చి ప్రతిష్ఠిస్తారు. సో యథావిధిగా ఇది మొత్తం ఇప్పుడు టీటీడీ వాళ్ళకి అయింది కాబట్టి ఇంకా సో ఇది మొత్తం వాళ్ళు కన్స్ట్రక్షన్ జరుగుతుంది అనమాట. ఇక్కడ చూద్దాం రండి. ఇంకా చూడండి, ఇది ఒకప్పటి గర్భగుడి, ఇక్కడ ఉండేవాడు దేవుడు ఎదురుగా. సో ఇక్కడ మనకి ఆపోజిట్ సైడ్లో పాపాగ్ని రివర్ అయితే ఉండదు. సో ఇప్పుడు వెలుగుల దగ్గర పెద్ద డ్యామ్ కట్టేసినారు. ఆ డ్యామ్ లేనప్పుడు ఇక్కడ ఎక్కువ వర్షాలు పడిందంటే ఇక్కడ ఏదైతే పాపాగ్ని రివర్ ఉందో ఇక్కడ ఆ రివర్ నీళ్ళు ఇక్కడ వచ్చి దేవుడి దగ్గర కాళ్ళకు తగిలేటవి అనమాట. సో ఇప్పుడైతే ఈ మొత్తం గుడి అంతా రీమోడలింగ్ కన్స్ట్రక్షన్ కొత్తగా చేస్తున్నారు. ఎందుకంటే సంవత్సరం సంవత్సరము భక్తులు ఎక్కువ మంది వస్తున్నారు కాబట్టి ఇంకా వాళ్ళు తగ్గట్లు ఇంకా గుడిని బాగా డెవలప్ చేస్తున్నారు. ఈ పక్క గోపురం, ఇది మొత్తం ఇది మొత్తం కన్స్ట్రక్ట్ అవుతా ఉంది ఇది అంత గుడి. ఈ పక్క గోపురం, మొత్తం మూడు గోపురాలు అయితే ఉన్నాయి కొత్త గుడిలో. సో ఇది కన్స్ట్రక్ట్ అవుతా ఉందన్నమాట. సో వన్స్ రెడీ అయిపోయిన తర్వాత సూపర్ ఉంటుంది ఇంకా మొత్తం ఈ ఏరియా అంతా ఇక్కడ చూడడానికి. చూడండి లాంగ్ వ్యూలో చూసినట్లయితే ఇట్లుంది మొత్తం గుడి. ఆ పక్క ఆ పక్క నుండి ఈ పక్కకు చూసినట్లయితే ఇట్లా ఉంది అనమాట మొత్తం.
ఇక్కడ ఏమంటే కొత్త సంవత్సరం వచ్చిందంటే ఎక్కువ మంది చుట్టుపక్కల ప్రాంతాల నుండి చాలా మంది అయితే ఆంజనేయ స్వామి మాల వేసుకునేసి ఇక్కడికి వచ్చి ఆ ఇరుముడితో సహా ఇక్కడికి వచ్చి ఇక్కడైతే మాల అయితే తీయేస్తారనమాట.
మొత్తం మాలేసిందే స్వామి. ఓకే ఓకే
సో సేమ్ మనకైతే అయ్యప్ప స్వామి మాల, అలాగే శివుడి మాల, వెంకటేశ్వర స్వామి మాల ఏ విధంగా అయితే వేసుకుంటారో సేమ్ అలాగే ఆంజనేయ స్వామి మాల అయితే వేసుకొని ఇక్కడికి వచ్చి ఈ స్వామి దర్శనం చేసుకొని ఇక్కడైతే మాల అయితే ఇరుముడి తీసుకుంటారనమాట.
ఇదంతా గుర్రంకొండలో స్వామి
సో ఇక్కడ వీళ్ళంతా మా ఊరు దగ్గర నుండి వస్తున్నారు.
మీ బండి వెనకాలే వస్తాను, రాలేదు వెనకాల బండి ఉంది కదా ఇంకా ఈడు
మొత్తం మా ఊరు దగ్గర సరిమడుగు అనే గ్రామం అయితే ఉంది, అక్కడి నుండి వస్తున్నారు. ఇతను భాస్కర్, వీళ్ళ తమ్ముడు, అట్లాగే ఆ ఊర్లో ఉన్న కొంతమంది అయితే వీళ్ళంతా మనకు తెలిసిన వాళ్ళే.
బయట వస్తాను.
సో అందువేళ దారిలో కనపడ్డారు. ఫైనల్ గా ఇక్కడైతే మేమంతా గుడి దగ్గర అయితే మీట్ అయ్యాము.
ఇప్పుడే దర్శనం చేసుకుని వచ్చింది.
సో వీళ్ళంతా ఇప్పుడు దర్శనానికి అయితే వెళ్తున్నారు.
ఇట్లా ఆన్ పూజ చేసుకోవాలంటే ఇక్కడ ఉన్నాయి చూడండి స్పెషల్ దర్శనం కింద మొత్తం తలనీలాలకి మనకి తీసుకోవాలని ఇక్కడ టికెట్ తీసుకోవాలి. ఆన్ పూజకి టూ వీలర్కి ఫిఫ్టీ, త్రీ వీలర్కి హండ్రెడ్, అలాగే ఫోర్ వీలర్కి అయితే ఫిఫ్టీ, పెద్ద పెద్ద లారీలు వచ్చినట్లయితే త్రీ హండ్రెడ్ అట్లా ఛార్జ్ చేస్తారు. ఇక్కడ టికెట్ తీసుకునేసి ఇంకా మనము దర్శనం చేసుకోవాలంటే ఇక్కడ నుంచి ఎంట్రీ అవ్వాలి. ఇట్లా ఇక్కడ వచ్చేసి ఇట్లా ఇక్కడ మళ్ళీ టూ వేస్ ఉంటాయి. ఇక్కడ అక్కడ ఉన్నారు దేవుడు. సో లోపల గర్భగుడి దగ్గర ఉన్న దేవుడిని ఇక్కడ కట్టేసి ఆ గుడి లోపల పెట్టినారు దేవుడిని. సో అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు మనకి. ఇది ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నది కాబట్టి జరుగుతుంది. సో మనం ఈడొచ్చి ఇంకా టికెట్ తీసుకుని స్పెషల్ ఎంట్రీ టికెట్లు తీసుకునేసి ఇక్కడ వెళ్ళొచ్చు. ఇది వచ్చేసి మనకి సర్వదర్శనం టోకన్లు. ఇంకా ఇట్లా మొత్తం స్వాములంతా మాల వేసుకుంటారు కదా, వాళ్ళు వస్తారు ఫుల్. ఎవరైతే దీక్షలు ఉంటారో ఆ స్వాములంతా ఇట్లా ఒక బ్యాచ్ లాగా వచ్చేసి ఈ గుడి దగ్గరకు వచ్చేసి అదైతే దీక్ష ఉంటారో మాల వేసుంటారో వాళ్ళు ఇక్కడ ఇస్తారు అనమాట. ఇది మనము ఇక్కడ వచ్చినట్లయితే మీరు పూజ చేసుకోవాలంటే ఇక్కడ చేసుకుంటారు అన్నమాట.
ఇక ఈ స్థల పురాణం గురించి వచ్చినట్లయితే త్రేతాయుగంలో రావణాసురుడు సీతాదేవిని అపహరించుకుని వెళ్ళిపోయిన తర్వాత ఆమె జాడ కోసం రాముడు లక్ష్మణుడు వెతుక్కుంటూ అడవుల నుండి వస్తూ వస్తూ ఈ గండి క్షేత్రం దగ్గరికి అయితే వస్తారు.
టూ వీలర్ ఫోర్ వీలర్ బండ్లు ఇక్కడ పెట్టేసి ఇక్కడ పూజ చేసుకోవచ్చు.
అప్పటికే ఈ ప్రాంతం వాయుక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ వాయుదేవుడు తపస్సు చేసుకుంటూ రాముడిని లక్ష్మణుని చూసి ఇక్కడ తమ ఆతిథ్యాన్ని స్వీకరించమని వేడుకుంటారు. రాముడు వచ్చేసి రావణవధ చేసిన తర్వాత ఖచ్చితంగా అయోధ్యకు వెళ్ళే సమయంలో ఇక్కడికి వచ్చి నీ యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి వెళ్తామని హామీ ఇస్తాడు. రావణుని చంపి శ్రీరాముడు అయోధ్యకి తిరిగి వస్తున్నప్పుడు ఆంజనేయుని తండ్రి వాయుదేవుడు గండిలోని రెండు కొండలకి బంగారు తోరణం నిర్మించి శ్రీరామునికి స్వాగతం పలికాడు. రాముడు ఇక్కడ ఒక కొండశిల పైన ఆంజనేయుని యొక్క బొమ్మ గీస్తూ ఉండేటప్పుడు లక్ష్మణుడు వచ్చి మనకు సమయం లేదు బయలుదేరాలి అంటాడు. శ్రీరాముడు అయితే ఆంజనేయ స్వామి బొమ్మ అయితే కంప్లీట్ గా గీయలేదు. ఆంజనేయ స్వామి ఎడమ చేతి చిటికిన వేలు అయితే కంప్లీట్ గా డ్రా చేయలేదు, అదైతే అతుక్కొని అయితే ఉన్నట్లుంటది. సో మనం ఇప్పుడైతే ఏదైతే చూస్తున్నామో గర్భగుడిలో అదే త్రేతాయుగంలో శ్రీరాముడు అయితే ఒక శిలపైన ఏదైతే డ్రా చేసినారో గీసినారో అదే ఆంజనేయ స్వామి విగ్రహము. మనమైతే ఇక్కడ మూల విగ్రహంగా అయితే చూడొచ్చు.
మనకి ఒక ఆంజనేయ స్వామి ఉన్నారు ఇక్కడ చూడొచ్చు. ఇంక ఇట్లా ఈ పక్క డైరెక్షన్ వస్తే మొత్తం ఈ సర్కిల్ ఇది పెద్ద రౌండ్గా ఉంది. ఈ రెండు దగ్గర మొత్తం వచ్చేసి four sides four four Anjaneya Swamy అయితే పెట్టారు. చూడొచ్చు చూడొచ్చు చూడండి ఎంత బాగుంది. ఆంజనేయ ఆంజనేయ స్వామి ఇట్లా ఉంటుంది.
ఇటు సైడ్ ఇంకా ఆంజనేయ స్వామి ఇట్లా అక్కడ బండి పూజ చేసుకునేసి ఇక్కడ ఇక్కడైతే అక్కడ బండి పూజ చేసుకునేసి మొత్తం ఇట్లా ఈ సర్కిల్ చుట్టూ ఒక రౌండ్ వేసుకుని అట్లా వెళ్ళిపోతారనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఎప్పుడు అన్నదానం జరుగుతూ ఉంటుంది, చూడవచ్చు మీరు. ఎప్పుడు అన్నదానం జరుగుతూనే ఉంటుంది, జనాభాలో వస్తూ ఉంటారు ఇక్కడ చూసినట్లయితే. సో మనం అన్నదానానికి వెళ్ళేసి రిటర్న్ వచ్చేటప్పుడు మనకి కావాల్సినంత శక్తి మేర ఎంత కావాలంటే అంత మనం దా దానం చేయొచ్చు అనమాట.
ఇక్కడైతే అన్నదానం కూడా చేస్తుంటారు. సో మధ్యాహ్నం టైం అయితే మనకి అన్నదానం అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే నేనైతే లోపలికి వచ్చి మొత్తం అయితే వీడియో తీస్తున్నాను. సో మనం లోపలికి వచ్చేటప్పుడే మనం ఎక్కడి నుండి వస్తున్నాం, మన నేమ్ అవి అయితే డీటెయిల్స్ అయితే కంప్యూటర్లో ఎంటర్ చేసుకుంటారు. సో అలాగే మనం భోంచేసిన తర్వాత మన ఇష్టం, మనము అన్నదానం కోసం ఎంతైనా మనం దానం చేయొచ్చు. అది హండ్రెడ్ కానీ ఫైవ్ హండ్రెడ్ కానీ థౌజండ్ కానీ అది మన ఇష్టం అనమాట. సో మ్యాండేటరీ అయితే కాదు, కానీ అది మన ఇష్టము. సో ఇక్కడైతే చూడొచ్చు మొత్తం ఈ విధంగా అందరినీ ఒకేసారి కాకుండా ఇట్లా బ్యాచ్లు బ్యాచ్లు పంపిస్తారు. కొంతమంది అయితే బయట వెయిట్ చేస్తుంటారు వీళ్ళంతా కంప్లీట్ అయ్యేంత వరకు. సో ఈ చుట్టుపక్కల ఎవరైతే భక్తులు అయితే వస్తూ ఉంటారో వాళ్ళైతే అన్నదానం కూడా స్వీకరించవచ్చు ఇక్కడ.
ఇట్లా అనమాట. సో ఇది వచ్చేసి మనకి మొత్తం గండి క్షేత్రం ఈ పక్కన ఇట్లా కనపడుతుంది మనకి. గండి క్షేత్రం ఎదురుగానే ఇదంతా పాపగ్ని రివర్. సో మీరు చూసినట్లయితే ఈ పక్క కొండ, ఆ కొండ, ఈ కొండ కంటిన్యూషన్ ఉంది కాబట్టి మధ్యలో ఈ పాపగ్ని రివర్ వచ్చేసి గండి కొట్టింది అనమాట దీనికి. చూడొచ్చు ఈ సైడ్ ఎట్లుందో రండి. ఇట్లా ఉందన్నమాట. ఇదంతా మనం ప్రజెంట్ అయితే పాపగ్ని రివర్లో అయితే ఉన్నాము. సో నీళ్ళు అయితే లేవు, ఎందుకంటే ఆడ పైన వెలుగుల దగ్గర డ్యామ్ అయితే కట్టేసినారు. ఆ డ్యామ్ దగ్గర భక్తులు స్నానం చేసిపోయేదానికి ఒక చిన్న కాలువలాగా ఉన్నారనమాట. పైన ప్రాజెక్టులో సన్నగా నీళ్ళు వదిలింటారు, ఆ నీళ్ళు ఎడిపోతాయి. ఇంకా స్వాములంతా వచ్చి ఇక్కడ స్నానాలు చేసుకొని ఇంకా వెళ్తారు. ఇంకా అది మధ్యలో ఉన్నామా. ఇటు సైడ్ వచ్చేసి ఆ కొండ, ఈ పక్క వచ్చేసి అదనమాట. అక్కడ కట్ అయింది చూడొచ్చు. ఇట్లుంది ఇట్లుంది అనమాట. అది మొత్తం మొత్తం మనం ఇప్పుడు ఇంకా ఈ పాపాగ్ని రివర్లు అంతా చూసుకున్నాము. వాటర్ అయితే ఉన్నాయి, స్నానం చేసి వెళ్ళేంత అయితే ఉన్నాయి వాటర్, మరీ అంత ఘోరంగా అయితే ఏం లేవు కానీ అంతే. ఇంకా ఏం చేద్దాము, వాటర్ అయితే తక్కువ ఉన్నాయి. సో వాటర్ చూసుకునేసి ఇంకైతే మనం రిటర్న్ అయిపోదాము. టైం ఆల్మోస్ట్ త్రీ థర్టీ అట్లా అయిపోయింది. ఇంకా రిటర్న్ అయిపోదాం ఇంకా అండి, పోదాం ఇంకా. ఎస్, ఫైనల్గా అయితే దర్శనం చేసుకునేసినాము. అలాగే ఇక్కడున్న విశేషాలు అయితే తెలుసుకున్నాం. ఇంకా చలో బ్యాక్ టు హోమ్, ఇంటికి వెళ్ళిపోదాము. సేమ్ వచ్చిన రూట్లోనే. ఇప్పుడైతే కొద్దిగా రూట్ మార్చినాము. సో మనము గండి నుండి రాయచోటి మీద అట్లా వచ్చినాం కదా, సో ఆ రూట్ కాకుండా ఈసారి గండి నుండి రాయచోటి బై రూట్లోనే చక్రాయపట్నం అనే ఊరు వస్తుంది, చక్రాయపేట దగ్గర. ఆడ రైట్ తీసుకున్నామంటే ఇట్లా నూలివీడు గాలివీడు అట్లా వస్తుంది. సో మనం ఇంకా గాలివీడు నుండి గుర్రంకొండ దగ్గర థర్టీ కిలోమీటర్స్. సో ఇట్లా ఏమంటే రోడ్డు బాగలేదు, ఇట్లా బాగుంది రోడ్డు బాగుంది అన్నారు అడిగితే. చూద్దాం ఈ రోడ్డు ఎట్లుందో. సో ఇప్పటికైతే ఈ మాదిరి రోడ్డు ఉంటే చాలు కొట్టేయచ్చు, జల్సాగా చేస్తా కొట్టేయచ్చు, ఇబ్బందే లే. ఈ మాదిరి రోడ్డు ఉంటే నాన్ స్టాప్గా కొట్టేయచ్చు.